హాయ్ అండి. మన ఛానల్ చూస్తున్నారా? అయితే సబ్స్క్రైబ్ చేసుకొని మర్చిపోకుండా. ఇంకా వినాయక చవితి కదా! అస్సలకి మనకైతే తీరికుండదండి మూడు రోజులు. ఎందుకంటే ఇక్కడ అన్నదానం అండి. ఫస్ట్ రోజు మాది అన్నదానము. ఇంకా అన్నదానంలో అయితే హడావిడి. కానీ నాకు ఆ రోజే ఫీవర్ అండి. ముందు రోజు నుంచి ఫీవరు. అయినా సర్లే అని చెప్పి ఓపిక తెచ్చుకొని మరీ వచ్చానండి గుడికి. ఇంకా పక్కనే కదా అని చెప్పేసి అయితే, కానీ అత్తమ్మ వాళ్ళైతే అన్నదానం పనులైతే చూసుకుంటున్నారు. కానీ నేను చూసుకుందాం అనుకుంటే నాకైతే ఓపిక అస్సలు లేదండి. ఎందుకంటే నైన్ మంత్ ప్రెగ్నెంట్ కదా, అస్సలు ఓపిక ఉండట్లేదు నైన్ మంత్ పెట్టిన కాడ నుంచి. ఇంకైతే నేను హాస్పిటల్కి వెళ్ళేసి వచ్చాను, నేను మా ఆయన. ఇంకైతే మా అత్తమ్మ వచ్చి అన్నదాన పనులు అయితే చూసుకునింది. ఇంకైతే భోజనం టైం అయిపోయిందండి. ఇంకా సరేలే అని చెప్పేసి భోజనం చేద్దామని అయితే బొమ్మ దగ్గరకు వచ్చాను. ఇంకా తినేసి మా ఆయన కోసం వెతుక్కుంటా ఉన్నాను. మా ఆయన అయితే నాకు కనిపించలేదు, ఎక్కడున్నాడా ఏంటని. బాయ్ అండి.